సూపర్ టేస్ట్ అండి. హాయ్ అండి, అందరూ బాగున్నారు కదా? మేము కూడా బాగున్నామండి. మనం అందరం కూడాను ఇంకా ఇంకా బాగుండాలని ఆ భగవంతుడిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇదిగో చూడండి, ఇదేంటో చూడండి, కారం, కొబ్బరి కారం. ఈరోజు నేను కొబ్బరి కారం చేశానండి. అలాగే కొబ్బరి కారంతో వంకాయ కూర. ఇదిగోండి, కొబ్బరి కారంతో వంకాయ కూర. ఈ రెండు ఎలా చేశాను అనేది మీకు ఇప్పుడు నేను వీడియో చూపిస్తాను. చూసి యాజ్ it ఈజ్గా మీరు కూడా చేసుకోండి. అయితే ఒక్క మాట అండి, చాలామంది కొబ్బరి కారం అంటే ఊరికే అట్లా మిక్సీలో వేసేసి కొబ్బరి కారం పక్కన పెట్టుకుంటారు, ఇడ్లీ దోశలోకి వాడుకుంటారు, బహుశా కర్రీస్లో కూడా వాడుకుంటారు అనుకుంటాను. కానీ నేను మాత్రం మా అమ్మ దగ్గర చూసి నేర్చుకున్నది ఏంటంటే, కొబ్బరి కారానికి కూడా పోపు పెడుతుంది అమ్మ. తాలింపు వేస్తే చాలా బాగుంటుంది. మొదట్లో నాకు తెలియదు, అమ్మ చెప్పిందనమాట, ఇలా తాలింపు వేయమ్మ చాలా బాగుంటుంది అని. అప్పటి నుంచి నాకు కూడా ఇంకా అదే అలవాటైంది. ఇది ఇడ్లీ దోశల్లోకే కాదండి, వేడివేడి అన్నంలో ఈ కొబ్బరి కారం, అంటే తాలింపు పెట్టిన కొబ్బరి కారం, నేను ప్రత్యేకంగా చెప్తున్నాను, మీరు బాగా గమనించండి. ఈ తాలింపు పెట్టిన కొబ్బరి కారం వేడివేడి అన్నంలో కొంచెం వేసుకుని కొంచెం నెయ్యి వేసుకొని తిని చూడండి, అస్సలు నాన్ వెజ్ కూడా పనికిరాదండి, అంత బాగుంటుంది అనమాట. 4 ముద్దలు తినేవాళ్ళు 5-6 ముద్దలు తింటారు, అంత నచ్చుతుంది మీకు. ఒక్కసారి నేను ఎలా చేశాను ఏంటి అనేది మీరు కూడా చూసేయండి, సరేనా? ముందు మనం ఎండుమిరపకాయలు వేయించుకుందామండి. వీటికైతే ఆయిల్ ఏం వేయక్కర్లేదు, ఓ 10-12 తీసుకోవచ్చు సుమారుగా. నేను చేసుకునే దానికైతే ఈ ఎండుమిరపకాయలు సరిపోతాయి. మీరు చేసుకునే దాన్ని బట్టి మీరు కారం ఎంత తింటారేంటనేది చూసి తీసుకోండి. ఎండుమిరపకాయల్ని లైట్గా వేయించుకోండి, మరీ అసలు నల్లగా అట్లాగేం వేగక్కర్లేదు. ఎండుమిరపకాయలు ఇలా వేగితే సరిపోతుంది. ఇంక ఇవి ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. అలాగే కొంచెం వేరుశెనగ గుళ్ళు తీసుకోండి. నేను చూడండి, ఇదిగోండి ఈ గిన్నెలో సగానికి తీసుకున్నాను.
నిన్నైతే కొంతమంది నేను గిద్ద గ్లాస్తో కొలత చెప్పాను కదా, ఒక గిద్ద వేసుకోండి అమ్మా అట్లా చెప్పాను కదా. పాపం ఈ జనరేషన్ పిల్లలకి గిద్ద అంటే ఏంటో, అరసాలంటే ఏంటో అలాంటివి అసలు పాపం తెలియదు అనుకుంటాను. రైస్ కుక్కర్ డబ్బా ఒక్కటే వాళ్ళకి తెలుసు అనుకుంటాను. అదొకటి ఇప్పుడే వస్తున్నాయి కదా కప్పు కొలతలతోటి, అవి మాత్రమే తెలుసు. మాకైతే గిద్ద, అరసోల, సోల, సేరు, మానిక ఇంతవరకు తెలుసు అనమాట. అసలు మీకు ఒకసారి నేను అవన్నీ చూపిస్తాను ఉండండి, మా అత్తగారింటి దగ్గర ఉన్నాయి, ఊరి దగ్గర. పాపం అడిగారు, అమ్మ గిద్ద అంటే ఏంటమ్మా అని, అంటే గ్రామ్స్లో అయితే ఎంత వస్తుంది అని. సుమారు ఒక 100 గ్రాములు రావచ్చమ్మా, చూసుకొని వేసుకోండి. పాపం తెలియదు కదా వాళ్ళకి. ఇప్పుడైతే ఆ గిద్ద, అరసోల, సోల ఇలాంటి పేర్లన్నీ వింటుంటే, ఆ వస్తువులు చూస్తుంటే వాళ్ళకి ఒక యాంటిక్ పీసుల మాదిరిగా అయిపోయినాయి అనుకుంటాను కదా. ఇగమ్మా వేరుశనగ గుళ్ళు కూడా వేగాయి. ఇదిగోండమ్మా, ఇలా వేగగానే సపరేట్గా ఒక గిన్నెలోకి తీసేసుకుందాం. ఇప్పుడు మనం వేయించేవన్నీ కూడాను చల్లగా చల్లారి పెట్టుకోవాలి. ఇదిగోండి ఎండు కొబ్బరి ముక్కలు ఈ కప్పుతో తీసుకున్నాను. ఇలాగ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేయించుకుందాం. అంటే ఎండు కొబ్బరిలో మనం ఎంత ఎండు కొబ్బరి ఎండు కొబ్బరి అనుకున్నా కూడా కొంచెం తేమ ఉంటుందమ్మా ఒక్కోసారి, అందువల్ల వేయించుకుంటే బాగుంటుంది ఎండు కొబ్బరి. ఇదిగోండి ఎండు కొబ్బరి కూడాను ఈ మాత్రం వేగితే చాలు. వీటిని కూడా సపరేట్గా ఒక బౌల్లోకి తీసుకుందాం. ఇప్పుడు మనం బాండీలోకి ఒక్క స్పూన్ ఆయిల్ తీసుకుందాం, ఎక్కువ అవసరం లేదమ్మా. కొంచెం పచ్చిశనగపప్పు, తర్వాత ఇలాగ మినపగుళ్ళు అందులోనే వేసేయండి. ఇందులోనే కొద్దిగా ధనియాలు. ఇదిగోండమ్మా, ఇప్పుడు జీలకర్ర వేయండి. అదిగోండి, అవి కొంచెం వేగిన తర్వాత నువ్వులు. నువ్వులు వేసిన తర్వాత మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎక్కువసేపు అక్కర్లేదమ్మా, ఒక్క నిమిషం అట్లా వేయించేసి ఆపేసేయండి గ్యాస్. ఇదిగోండి, ఇందులోనే ముందుగా కడిగి పెట్టుకున్న కరివేపాకు. అదిగో చిటపట్లు ఆడుతున్నాయి కదా, ఇక గ్యాస్ ఆపేద్దాం. ఈ వేపు చాలన్నమాట.
ముందుగా మనం వేయించి చల్లారి పెట్టుకున్నాం కదా ఎండుమిరపకాయలు, ఆ ఎండుమిరపకాయలు మిక్సీ వేద్దాం. ఇదిగోండి, కొబ్బరి కూడా ఇలా వేసేసాం కదా, ఇలాగొస్తే చాలు. ఇప్పుడు ఇందులో మనం వేయించి పెట్టుకున్న పప్పులన్నీ వేసేద్దాం. శుభ్రంగా చల్లారిపోయాయి చూడమ్మా, చూడండమ్మా. ఇప్పుడు ఇవన్నీ కలిపి మిక్సీ వేసేద్దాం. ఒకసారి చూద్దాం. పర్లేదమ్మా, సరిపోద్ది. ఇప్పుడు ఇంకా కొన్ని వేయాల్సినవి ఉన్నాయి కదా, వేరుశనగ గుళ్ళు ఇప్పుడు వేసేద్దాం. ఇదిగోండమ్మా, నాకు మిక్సీ జార్ సరిపోద్ది అనుకున్నాను, కొంచెం లోడ్ ఎక్కువైంది, అందుకని తీసి కొంచెం పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఇందులో చిన్నులపాయలు వేసేద్దాం. కొంచెం పై పొట్టు ఒలిచి పెట్టుకున్నాను ముందుగానే. సాల్ట్ చూసి వేసుకోండి అమ్మా. ఇదిగోండమ్మా, ఇలాగొచ్చింది. నేను కొంచెం తీసి పక్కన పెట్టాను కదా, అది ఇంకొకసారి వేస్తాను. 2 ట్రిప్పులు వేయాల్సి వచ్చింది నాకు, లోడ్ ఎక్కువ అవడాన. నేనేమో సరిపోతుందిలే అనుకున్నాను. ఇదిగోండి, మనకి కారం రెడీ అయిపోయింది. దీనికి ఇప్పుడు మనం తాలింపు పెట్టుకుందాం. కారానికి తాలింపు ఏంటి అనుకోకండి, చాలా బాగుంటుంది. ఇదిగోండి, 2 గరిటెలు ఆయిల్ వేసుకున్నాను. గరిటెలు అంటే ఎంతో పెద్ద గరిటెలు అనుకోకండి, మా నూనె డబ్బాలో ఉండే గరిటె ఇది. దీంతో 2 వేసాను. తాలింపు గింజలు వేసేసాను. ఒక 4 ఎండుమిర్చి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి అమ్మ. ఆ ఎండుమిర్చి నూనెలో వేగి పంటి కింద పడుతుంటే చాలా బాగుంటుంది. అలాగే 4 రెబ్బలు చిన్నులపాయలు నలగొట్టి వేసేసా.
గ్యాస్ ఆపేస్తున్నాను. ఇదిగోండి, గ్యాస్ ఆపేసిన తర్వాత కరివేపాకు. నేను కరివేపాకు వేసే ముందే గ్యాస్ ఆపానమ్మా. ఇందాక సౌండ్ వినపడిందో లేదో మీకు, అందుకని మరలా చెప్తున్నాను. అదిగోండి, ఇప్పుడు కారం వేద్దాం ఇందులో. మీరు తాలింపులో కారం వేసేటప్పుడు ఖచ్చితంగా గ్యాస్ ఆపేయడం మర్చిపోకండి. తాలింపు వేగగానే గ్యాస్ ఆపేయండి, ఆ తర్వాతే కారం అందులో వేయండి. లేదంటే గ్యాసు వెలుగుతున్నప్పుడే కనుక మనం తాలింపులో వేసేసామనుకోండి కారం, అదొక రకంగా మాడిపోయినట్టుగా చేదుగా వస్తుంది. అందుకోసం ఇప్పుడు చూడండి ఇది ఎంత బాగుందో. అసలు ఇడ్లీ దోశల్లోకే కాదమ్మా, అన్నంలో కూడా ఎంత టేస్ట్గా ఉంటుందంటే అసలు తిని చూస్తేనే అర్థమవుతుంది. ఇప్పుడు మనం చేసుకున్న కొబ్బరి కారంతో మీకు ఒక మంచి కర్రీ అనమాట, వంకాయ వేపుడు. ఈ వంకాయ వేపుడు ఎలా చేయాలి ఏంటి అనేది నేను ఇప్పుడు చేసి చూపిస్తాను. చాలా బాగుంటుందండి. ఈ కారంతో కనుక వంకాయ కూర చేసుకునే పని అయితే రోజు తినేదానికంటే కూడా ఇంకో 4 ముద్దలు ఎక్స్ట్రా తింటారనమాట. ఎక్స్ట్రా ఎందుకు విజయమ్మ, రోజు తినేదే ఎక్కువ అవుతుందంటారా? లేదులేండి, నేనేదో జోక్గా చెప్తున్నాను. కర్రీ చాలా బాగుంటుంది ఈ కారంతో కనుక చేస్తే. నేను ఇప్పుడు మీకు చేసి చూపిస్తాను, సరేనా? అయితే ఈ కర్రీ ఏ వంకాయతో అయినా చేసుకోవచ్చండి. నా దగ్గర అయితే ఇదిగో ఈ వంకాయలు ఉన్నాయి, అందుకని వీటితోటే చేస్తున్నాను. మీ దగ్గర రౌండ్గా గుత్తొంకాయ మోడల్ ఉంటాయి కదా, అవి ఉన్నా బాగానే ఉంటాయి. ఏ మోడల్ అయినా పర్వాలేదండి. వంకాయ కర్రీ ఈ కారంతో అంత బాగుంటుంది. ఇలా కట్ చేసిన తర్వాత ఒక్కసారి అట్లా పురుగులు చూసుకుని ఉప్పేసిన నీళ్ళలో పడేస్తున్నా. అదిగోండి, ప్రకాశం జిల్లా వైపు తెల్ల వంకాయలు వస్తాయండి, ముళ్ళమూరకాయ అంటారు. మాకైతే ఆ వంకాయలు దొరకవు, మా గుంటూరు వైపు ఇవే. మాకు ఈ కూరే అలవాటు, ఈ వంకాయలతో చేసుకోవడం, ఇదే నచ్చుతుంది కూడాను. ఇట్లా 4 పక్షాలుగా కట్ చేసుకుందాం. ఈ తోకలు మాత్రం కట్ చేయకండి అమ్మా, తోకలు అట్టి పెట్టండి. మీరు గమనించారా, నేను తోకలు కట్ చేయటం లేదు. అదిగోండి, ఒక్కోసారి అదొక సీజను ఏమోనండి, అసలు వంకాయలు కిలో తెస్తే అరకిలో పుచ్చులే పోతాయి. ఇవి చాలా బాగున్నాయి. పదండి ఇంక పొయ్యి దగ్గరికి, వంకాయ కూర చేసేసుకుందాం. ఇదిగోమ్మా, ఇలా పొయ్యి మీద బాండీ పెట్టుకొని ఓ 2 స్పూన్లు ఆయిల్ తీసుకుందాము. చాలు, సరిపోతుంది. ఇదిగోండి నూనె కాగింది. అబ్బో, అప్పటికే నేను ముందుగానే వడబుట్టలోకి తీసుకున్నాను. చాలు, ఒక్కసారి ఇట్లా కదపండి అమ్మా. పొయ్యి సిమ్లోనే ఉంచండి అమ్మా. ఇట్లా తిప్పుకుంటూ అన్ని వైపులా వేయించండి. ఒకే వైపు ఉంచకుండా మధ్య మధ్యలో ఇలా తిప్పుకోండి. ఇంకా కొంచెం, ఇంకొక 2 నిమిషాలు వేగితే సరిపోతుంది. అంటే కొంచెం పచ్చి ఉంది ఇంకా. వంకాయ కూర అందరికీ ఇష్టమే కదండి. ఏ కూర గురించి అయినా ఇది నాకు నచ్చలేదు అనే వాళ్ళు ఉంటారేమో కానీ వంకాయ కూర విషయంలో మాత్రం అందరూ ఒకటే మాట, ఈ కూర మాకు ఇష్టం. ఇదిగోండి వంకాయలు బాగా వేగాయి. మనం రెడీ చేసి పెట్టుకున్న కారాన్ని ఇప్పుడు ఈ వంకాయల్లో జల్లుదాం. కారం చూసుకోండి అమ్మా, మీరు ఎంత తినగలుగుతారో దాన్ని బట్టే వేయండి. నాకైతే ఇంకొంచెం కారం పడుతుంది, వేస్తాను. అంటే అన్నంలో కలవాలి కదా, అందుకోసం. చూడండి, ఈ కారం వేసేటప్పటికి ఆయిల్ కూడా లాగేసింది. మనకి ఈ కారంలోనే ఉప్పు, చిన్నులపాయ అన్నీ ఉన్నాయి కదా, ఇట్లా వేసుకుంటే చాలు.
ఇదిగోండి, ఒక్క నిమిషం తర్వాత స్టవ్ ఆఫ్ చేద్దాం. ఆల్రెడీ కారం మనకి వేగిన కారమే కదా తాలింపులో, అందువల్ల చాలు. అదిగోండి, ఎక్కువ కదపకండి అమ్మా. వంకాయ కూర రెడీ అయిపోయింది కొబ్బరి కారంతో. ఇదిగోండి, కూర రెడీ అయింది కదా. నేను తిని చూసి ఎలా ఉంది అనేది మీకు చెప్తాను, సరేనా? సూపర్ టేస్ట్ అండి, నిజంగా చాలా బాగుంది. నేను ఇందాక అన్నట్టు 4 ముద్దలు ఎక్కువే తింటారు ఈ కారంతో కనుక వంకాయ కూర చేస్తే. వంకాయ కూరే కాదండి, ఈ కొబ్బరి కారం అనేది బెండకాయ ఫ్రైలో వేసుకోవచ్చు, మళ్ళీ దొండకాయ ఫ్రైలో వేసుకోవచ్చు, ఏవైనా కానీ ఫ్రై కర్రీస్లో బాగుంటుంది. ముఖ్యంగా కాకరకాయలో ఇంకా బాగుంటుంది. మీరు కనుక ఇలాగే కారం చేసుకుని వంకాయ అలాగే కాకరకాయ ఈ రెండుతో ట్రై చేసి నాకు చెప్పండి ఎలా వచ్చిందో, టేస్ట్ ఎలా ఉంది అనేది. అంత బాగుందన్నమాట. అసలు మామూలుగానే వంకాయ కూర అంటే నాకు బాగా ఇష్టం, దానికి తోడు ఈ కొబ్బరి కారంతో చేస్తే మామూలుగా ఉండదు. చాలా అద్భుతంగా ఉందండి. మిథునంలో కనుక ఎస్పి బాలసుబ్రహ్మణ్యం అంటాడు చూడండి, అద్భుత అనాలనిపిస్తోంది. మరి ఒక్క నిమిషం అండి, మీరు ఇప్పుడు నేను కొబ్బరి కారంతో వంకాయ కూర ఎలా చేయాలో చేసి చూపించాను కదా, యాజ్ it ఈజ్గా ఇలాగే చేసుకొని తిని చూసి ఎలా వచ్చిందనేది నాకు కామెంట్స్లో చెప్పండి, సరేనా? మరి ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చినట్టయితే ఇంకెందుకండి ఆలస్యం, లైక్ చేసి మరో నలుగురు షేర్ చేయండి, వాళ్ళకు కూడా ఉపయోగపడుతుందేమో కదా. అలాగే కొత్త వాళ్ళు కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మరో మంచి వీడియోతో కలుద్దామా? సరేనండి, అప్పటి వరకు బాయ్.